దీపావళి కానుకగా విడుదలైన amaran సినిమా ఎంత పెద్ద హిట్ కొట్టిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. sivakarthikeyan, sai pallavi హీరో హీరోయిన్లుగా వచ్చిన ఈ సినిమా దేశవ్యాప్తంగా బాక్స్ ఆఫీస్ దుమ్ము దులిపింది. కేవలం 5 వారాల్లోనే 320 కోట్లు వసూలు చేసి గ్రాండ్ సక్సెస్ అయ్యింది. అయితే ఈ సినిమాపై చిన్న కాంట్రవర్సీ ఒకటి మొదలైంది. సినిమాలోని ఒక సీన్లో సాయి పల్లవిదిగా ఒక ఫోన్ నెంబర్ చూపించారు. ఈ ఫోన్ నెంబర్ చెన్నైకు చెందిన వాగిషన్ అనే కాలేజ్ స్టూడెంట్ది. సినిమాలో ఈ ఫోన్ నెంబర్ కనిపించిన నాటి నుంచి వాగిషన్కు వేలాది ఫోన్లు వస్తున్నాయి. ఫోన్ల బాధ భరించలేక ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటున్నాడట. తన ఫోన్ నెంబర్ సినిమాలో చూపించి ఇంతలా ఇబ్బంది పెట్టినందుకు వాగిషన్ ఏకంగా కోర్టును ఆశ్రయించాడు. తనకు కలిగించిన ఇబ్బందికి నష్టపరిహారంగా 1,10,00,000 రూపాయలు ఇప్పించాలని కోరాడు. దీనిపై ఇంకా చిత్ర బృందం స్పందించలేదు. అయితే ఈ వివాద నేపథ్యంలో సినిమా నుంచి ఫోన్ నెంబర్ చూపించే సీన్ను కట్ చేశారు. నవంబర్ 5 నుంచి amaran సినిమా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది. మరి ఇప్పటికే వాగిషన్ పంపిన నోటీసుకు చిత్ర బృందం ఎలా స్పందిస్తుందో చూడాలి. మేజర్ ముకుంద్ వరదరాజన్ కథతో amaran మూవీని తెరకెక్కించిన సంగతి తెలిసింది. మేజర్ ముకుంద్ క్యారెక్టర్లో తమిళ్ హీరో sivakarthikeyan నటించగా, ఆయన భార్య క్యారెక్టర్లో sai pallavi నటించింది.